అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. 352 గజాల స్థలం మనకి main road, direct main road ఫేసింగ్లో మనకి స్థలం అయితే అందుబాటులో ఉందండి. ఇది ఎక్కడంటే భీమడోలు నుంచి ద్వారకా తిరుమల వెళ్ళే రూట్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇది తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి సైట్ అనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు, పెద్ద డ్రైనేజ్ తీసి రెడీగా మనకి స్థలం అయితే అమ్మకానికి ఉందన్నమాట. మొత్తం 352 గజాలండి. సో తూర్పు వైపు ద్వారకా తిరుమల వెళ్ళే రోడ్డు, అంటే భీమడోలు నుంచి ద్వారకా తిరుమల వెళ్ళే రోడ్డు అండి. ఈ సైట్ వచ్చేసేసి భీమడోలులోనే ఉంది. ఓకే, సో బ్యాక్ సైడ్ కూడా చిన్న రోడ్డు, అంటే పొలానికి హౌస్కి మధ్యలో రోడ్డు ఉంటుందన్నమాట. అదేవిధంగా మరి దక్షిణాన అదేవిధంగా ఉత్తరం కూడా ప్రాపర్టీస్ అయితే ఉండడం జరిగిందనమాట. హౌసెస్ ఉన్నాయి. ఓకే, సో సైట్ విషయంలో మాత్రము డైరెక్ట్ మెయిన్ రోడ్ ఫేస్ అండి. తీసుకొని పెట్టుకుంటే కనుక ఇప్పుడు డైరెక్ట్గా పెద్ద బిల్డింగ్ అయితే కట్టేసుకోవచ్చు. లేదు అంటే కనుక చక్కగా మీ కన్వీనియంట్గా ఏదైనా షాప్స్ ఏదైనా గోడౌన్స్ లాగా కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఈ హౌస్ బ్యాక్ సైడ్ అంటే ఇది సైట్లో ఒక పోర్షన్ టైపు హౌస్ అయితే ఉందండి. రెండు పోర్షన్స్ అయితే వేద్దాం అనుకున్నారు, కానీ ఒక పోర్షన్ ఆపేశారు, ఒక పోర్షన్ వేశారు. అందులో చిన్నపాటి ఒక పర్సన్స్ అయితే చిన్న ఫ్యామిలీ ఉండడం జరిగిందనమాట. మీరు అక్కడ గమనించవచ్చు. ఈ పక్కన ఉన్నటువంటి పోర్షన్ ఉండటం జరిగిందనమాట. ఇది 3 గదుల పోర్షన్ అండి. ఓకే, 3 గదుల పోర్షను. సో అది రేకుతో కంప్లీట్ చేశారు. అదిగో మీరు అక్కడ గమనించవచ్చు, డైరెక్ట్గా మెయిన్ రోడ్లో మీకు వెహికల్స్ అయితే వెళ్ళడం గమనించవచ్చండి. సో ఇది 352 గజాలండి. చక్కగా G+3 building అయితే చక్కగా పడుతుంది, వేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసేసి మరి గజం అయితే వాళ్ళు 18,000 అయితే చెప్తా ఉన్నారండి. రేటు స్లైట్లీ నెగోషియబుల్ అంటున్నారు. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి 352 గజాల స్థలం, పెద్ద స్థలం, డైరెక్ట్ మెయిన్ రోడ్ ఫేసింగ్. అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే మీకు ఇంకా చాలా బాగుంటుందండి. ఎవరైతే మరి ఎక్కడ పొలాలు అవి ఇవి కాకుండా ఇది కూడా మరి డైరెక్ట్ మెయిన్ రోడ్ ఫేస్ కాబట్టి మీకు ఇప్పుడు కాకపోయినా రేపు పొద్దునైనా సరే ఖచ్చితంగా యూస్ అవుతుంది. ఇప్పుడు ఒకవేళ తీసుకొని మీరు ఏదైనా లీజుకి ఇచ్చుకోవచ్చు, లేదంటే ఏదైనా షాప్స్ లాగా వేసేసేసి మీరు రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. త్వరపడండి, మంచి ప్రాపర్టీ. ఓకేనండి. Thank you so much. Thank you.